అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం అన్నమాచార్య కీర్తన పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వి నీ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వి నీ పెళ్లి కూతురు. పేరుగల జవరాళ్ళ పెళ్లి కూతురు, పేరుగల జవరాళ్ళ పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మేడ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వే నీ పెళ్లి కూతురు. పేరంటాండ్ర నడిమి పెళ్లి కూతురు, పేరంటాండ్ర నడిమి పెళ్లి కూతురు, పెద్ద పేరు కుచ్చ సిగ్గువడి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వే నీ పెళ్లి కూతురు. పే పేరుగల జవరాళ్ళ పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మేడ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వే నీ పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, బిరుదు మొగని కంటే పెళ్లి కూతురు. బిర్ బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, బిరుదు మొగని కంటే పెళ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి బెదిరే నీ చిదివో. పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి బెదిరే నీ నిదివోయి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వి నీ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వే నీ పెళ్లి కూతురు. పే పేరుగల జవరాళ్ళ పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మేడ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వే నీ పెళ్లి.